హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనం తిని పడేసే పుచ్చకాయ తొక్కతోటి టూటి ఫ్రూటీ ఇంట్లోనే ఎలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అది ఎలాంటి కేమికల్స్ లేని కలర్స్ తోటి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. కేమికల్స్ కూడా వాడలేదు కదా, మనం తిన్న ఆరోగ్యానికి కూడా ఎలాంటి హాని ఉండదన్నమాట. మనం ఇలా పుచ్చకాయ తెచ్చుకున్నప్పుడు పైన పార్టు రెడ్ భాగాన్ని మొత్తం ఇలా కట్ చేసుకొని తింటాం కదా, ఇంక ఇలా అడుగున ఇలా తొక్క ఉండిపోతుంది కదా, దీన్ని లోపల రెడ్గా ఉన్న పార్ట్ మొత్తం తీసేసి పైన ఇలా చెక్కు తీసుకోవాలండి. ఈ విధంగా చెక్కు తీసుకొని ఇప్పుడు ఈ మిగిలిన భాగాన్ని ఇలా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఇలా ముందుగా ముక్కలు పొడవుగా ముక్కలు కట్ చేసుకొని వాటిని ఇలా సన్నగా చిలికిల్లా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు అన్నీ ఒకే సైజులో ఉండేలా చూసుకోవాలండి. అప్పుడే టూటి ఫ్రూటీ అనేది చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి ఒక లీటర్ వాటర్ పోసుకొని అవి కొంచెం మరగటం స్టార్ట్ అవ్వగానే ఈ ముక్కలను దాంట్లో వేసుకొని లైట్గా ఉడకనివ్వండి, ఎక్కువ ఉడకొద్దు. కొంచెం మెత్తబడ్డాయి అనుకున్నప్పుడు వెంటనే తీసేసి ఇలా వడపోసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని కొలుచుకోవాలండి. ఇవి ఎన్ని కప్పులు అవుతాయో చూసుకోవాలి. నాలుగు కప్పులకి మనకైతే ఒక కప్పు పంచదార వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు కప్పుకి నాకు కొంచెం తగ్గినాయి అనమాట. అప్పుడు నేను కప్పుకి కొంచెం తక్కువగా పంచదార వేసుకున్నాను. మంద ఒక మందపాటి గిన్నెలో పంచదార కూడా వేసేసుకొని పావు కప్పు వాటర్ పోసుకోండి. పోసుకొని దీన్ని మొత్తాన్ని బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఇదేం పాకం రానవసరం లేదండి, లైట్గా కొంచెం కరిగితే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఒక రెండు చుక్కలు మాత్రమే వెనిగర్ వేసానండి నేను. వెనీలా ఎసెన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు, వెనీలా ఎసెన్స్ లేదు నా దగ్గర, అందుకని కొంచెం వెనిగర్ వేసాను, మనకు ఆ పచ్చి వాసన లేకుండా ఉండటానికండి. చూసారు, ఇప్పుడు నేను కలర్స్కి ఈ క్యాట్ క్యారెట్ను బీట్రూట్ వాడుతున్నానండి. ఇలా పై చెక్కు తీసేసుకొని ఈ రెండింటిని ఇలా మిక్సీలో వేసుకొని నీళ్ళేమి వేయకుండానే మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని ఇలా క్లాత్లో వేసి రసం తీసి పెట్టాను. అదేవిధంగా పాలకూర కూడా వేసి పెట్టానండి, ఆ స్కిప్ మిస్ అయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం పంచదార పాకంలో దగ్గర పడే వరకు ఉడికించుకొని బయటికి తీసేసుకొని ముక్కలన్నీ ఒక భాగాన్ని ఉంచుకొని క్యారెట్ రసం వేసి ఇలా ఉడికించుకోవాలండి. ఇలా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనకి తర్వాత రెండో భాగాన్ని వేసుకొని రెండో భాగంలో నేను బీట్రూట్ రసం వేసాను. అది కూడా చూడండి చక్కగా ఇలా చేతికి అంటుకోకుండా గిన్నెకి అంటుకోకుండా ఉన్నప్పుడు తీసుకోవాలి. అలాగే మూడో భాగాన్ని వేసుకొని పాలకూర రసం కూడా వేసుకొని దాన్ని కూడా అలాగే చూసారా ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకొని చేతికి అంటుకోకుండా ఉన్నప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని మూడు ప్లేట్లో అయితే వేసుకుని ఇలా పల్చగా చేసి నైట్ మొత్తం ఆరబెట్టుకోండి. వీటిని చక్కగా తెల్లారేసరికి మనకి చేతికి అంటుకోకుండా చక్కగా ఆరిపోతాయండి ఇవి. మనకి పంచదార పాకం మొత్తం ముక్కలు పీల్చుకునే వరకు ఉంచుకున్న తర్వాత మనం తీసుకున్న రసాలు వేసుకొని వాటిని కూడా మొత్తం ఇంకిపోయేలాగా ఉడికించుకొని చేతికి అంటుకోకుండా ఉన్నప్పుడు తీసేయాలండి. ఆ నీరు మొత్తం ఇంకిపోయిన దాకా ఉంచి అప్పుడు ముక్కలకి మనం వేసిన కలర్ పడుతుందనమాట. చూసారండి, ఉదయానికల్లా చక్కగా ఆరిపోయినాయి, చేతికి కూడా అంటుకోవట్లేదు. ఇప్పుడు ఈ మూడు కలర్స్ ఒక దగ్గర చేర్చుకొని ఈ మొత్తాన్ని కలిపి మీరు ఒక గాజు సీసాలో పెట్టుకున్నారు అంటే దేంట్లోనైనా వేసుకోవచ్చండి. ఐస్ క్రీమ్లోకి, కేకుల్లోకి చాలా బాగుంటాయి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.